హాయ్ అండి, welcome to green tea food court. ఈరోజు గ్రీన్ చికెన్ ఎలా చేయాలో చూస్తామండి. కొత్తిమీర పుదీనా వేసుకొని టేస్టీగా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఒకసారి ప్రాసెస్ చూస్తామండి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు ఒక 4, కొద్దిగా సోంపు, పచ్చి కరివేపాకు వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించాలి. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా క్లీన్గా కడుక్కున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉంచితే చికెన్ ఇలా ఉడుకుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా ఉడికిన తర్వాత తగినంత ఉప్పు, గరం మసాలా కొద్దిగా, రెడ్ చిల్లీ కొద్దిగా, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు పొడి వేసుకుంటే బాగుంటుందండి. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్న కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా వేసుకొని పేస్ట్ చేసుకున్నామండి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేసుకున్నాము, బాగుంటుంది.
ఇలా కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసుకొని బాగా చికెన్కి అంతా పట్టేటట్లు బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా అడుగంటుతుందండి, ఏం ప్రాబ్లం లేదు. చికెన్ బాగా ఉడికిన తర్వాత టమాటా పేస్ట్ కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఉప్పు వేసుకోలేదు, మనం గ్రేవీ చేస్తున్నాం కాబట్టి. కొద్ది వాటర్ వేసుకున్నాం కాబట్టి పక్కన అడగంటిందంతా ఇప్పుడు కర్రీలోకి మిక్స్ అయిపోతుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా ఒక 3 స్పూన్ల పెరుగు వేసుకొని ఇలా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టితే పెరుగంతా బాగా మిక్స్ అయిపోయిందండి. అంతేనండి. సపరేట్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటుంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపగలరు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please support.